నమస్తే అండి, ఇక్కడ జనగాం జిల్లా చిల్పూర్ మండలంలోకి వచ్చాము. నాటేసిన మిషన్ చాలా మంది ఏంటంటే భయపడతా ఉంటారు, తీసుకోవాలా వద్దా, యూట్యూబ్ లో చూసి నమ్మాలా వద్దా అంటే. ఈయన డైరెక్ట్ మేము వచ్చిన తర్వాత సక్సెస్ చూసిన తర్వాతనే యూట్యూబ్ లో వీడియో అడగడం జరిగింది. గ్రామస్తులంతా వచ్చి అన్న వాళ్ళు కొన్నారు, గ్రామస్తుల నుంచి వచ్చి ఎవరు చూసినారు. ఒకసారి వాళ్ళ మాటల్లో చూసినాక వాళ్ళ మాటల్లో ఒకసారి తెలుసుకుందాం. ఈ అన్న వాళ్ళు ఒకసారి చెప్తాను, చెప్పండి ఎట్లా ఉంది నాటేసిన మిషన్?
మిషన్ చాలా బాగుందండి. మిషన్తో నాటేయడం ద్వారా పిలకలు అనేది ఎక్కువ పెడుతుంది.
ఇంకేం గ్రహించినారు?
అది చిన్న ఏర్లు కట్టుగా మిషన్ నాటుతో మనం వేస్తే ఏర్లు కట్టు కాబట్టి పిలకలు చాలా పెడుతున్నాయి. క్రాప్ బాగా వస్తుంది.
బాగా వచ్చింది. ఇంత పెనిక పిలకలు మనుషులతో దానికి మనుషులు వేసినప్పుడు దీనికి ఏమైనా తేడా ఉందా?
40-50 ఉన్నాయి. చాలా వరకు ఉంది. 20 పిలకల తేడా ఉందండి.
20 పిలకలు తేడా ఉంది. ఏం గుర్తుపట్టకుండా మొత్తం కప్పుకోపోయింది.
మొత్తం కప్పేసింది, ఏం గ్యాప్ లేదు.
మొత్తం.
ఇప్పుడు చూసి చాలా సంబరపడుతున్నారు, వాళ్ళే వాళ్ళే సంబరపడుతున్నారు.
ఓకే ఓకే. చెప్పండి అన్న, మీరు చూసినప్పుడు ఏమనుకున్నారు?
అది పండుతుందో పండదో అనుకున్నాం. ఇప్పుడు చూసిన తర్వాత మిషన్తో నాటు బెటర్ అనిపించింది.
ఇప్పుడైతే రాబోయే కాలానికి ఇది ఎంతవరకు అవసరం అనుకుంటారు?
చాలా యూజ్ అవుతుందండి, 100కి 100% యూజ్ అవుతుంది.
ఓకే. చాలా సార్లు ఉన్నాయి, మొత్తం కప్పుకోపోయింది.
బాగుందండి. ఇప్పుడు
వచ్చినప్పుడు కొత్తలు వేసినప్పుడు గ్యాప్లు ఉంటాయి.
అప్పుడు బాగాలేదు, చాలా గ్యాప్ ఉంది కాబట్టి దంటు వస్తుందో పోయేదో, పిల్కి వస్తుందో రాదో అనుకున్నాము. ఇప్పుడు పిల్కి వచ్చింది, దంటు పోసింది కాబట్టి మంచిగా ఉంది అనిపిస్తుంది.
మీరు చూసారా ఎట్లా ఉంది?
చూసిన బాగానే ఉంది.
ఓకే ఓకే. మీరు వీళ్ళు బావాళ్ళు వేసుకున్నారంట, ఈ బొల్ల బావాళ్ళు కూడా మిషన్ నాట వేసుకున్నారంట. ఒకసారి మీరు చెప్పండి ఎట్లా ఫస్ట్ మీరు వేస్తా ఉంటే ఏమనుకున్నారు, ఏమవుతుంది ఇక?
బాగానే ఉన్నది. అయితే ఏముంది, ఇంత ఎడల్పు ఉన్నది, ఏం వస్తుంది, ఏం కథ అని అంటే మేము ధైర్యం చేసి ఏటదా గట్ట అని మేము బామ్మర్ తీసుకొచ్చి నేను నా మిషనే ముందుగా వేయించింది, నా దాన్ని తీసుకొచ్చి బాగున్నది.
ఎట్లా ఉంది?
ఇప్పుడైతే ఇంత ఎత్తు పెరిగింది,
మనుషులు వేసిన దానికంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా?
ఎక్కువనే ఉన్నది. పెట్టుబడి కూడా 4 సార్లు వేసే పిండి 2 సార్లు వేసినాం. ఆ 2 సార్లు వేసేది సరే.
ఇంకా పురుగు మందులు
పురుగు మందులు ఇంకా ఇంతవరకు అలా ఏం వేసడే లేదు.
మనుషులతో ఇదివరకు అయితే వేసేది ఉంటే ఇదివరకు కొట్టేది, ఇప్పుడు ఆయనతో కూడా కొట్టలేదు.
అయ్యో ఇదివరకు కొట్టిన ఒకసారి కొట్టేది, ఒకసారి కొట్టలే. ఇప్పుడు కూడా అప్పుడు కొట్టే ఒకసారి కొట్టేది, వస్తే కొట్టేది, లేకపోతే లేదు.
ఇప్పుడు మిషన్ నాటు సక్సెస్ అంటారా? చాలా మంది ఏంటంటే భయపడుతుంటారు తీసుకోవడానికి.
ఇప్పుడు మంచిగా ఉన్నదంటారు ఇవి మీ ఆడ మేము ఇంట్లో అనుకోపోయి ముందుగా అందరు నార్లు పోసుకున్నారు. ఇది నమ్మకం లేదు, ఇది కథ లేదు అని అంటే మేమే ధైర్యం చేసి తీసుకొని వచ్చి అంత నడిపించాం. ఇప్పుడు అందాక అయితే 10 ఎకరాలు పడ్డ మంచిగా తేవాలని మా బావ నిలబెట్టుకున్నాను నేను. ఇద్దరు కలిసి తీసుకొద్దామని చేసాం. బాగుంది.
వేసినప్పుడు చూసినారా మీరు?
అవును సార్, చూసాను సార్.
ఎట్లున్నది అప్పుడు వేసినప్పుడు?
మంచి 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 ఫస్ట్ క్లాస్ ఉంది పని. నేను కూడా అదే చేయాలి.
వేసినప్పుడు ఫెయిల్యూర్ అనుకున్నావా, ఎందుకు ఎత్తారన్నావా?
ఇక పాప ఎందుకైతే అనుకున్నాం, అది అంత ఎర్రగా మంచి లేకుండే 10-20 రోజుల పాపం సక్సెస్ అయింది.
దూరం దూరం ఉండే బాగా.
ఇప్పుడు ఇంకా మంచి సక్సెస్ అయింది. మేము అదే మేము కూడా అదే చెప్తాం అనుకుంటున్నాం.
మిషన్ నాటు అయితే సక్సెస్ పక్కా.
అనిపిస్తుంది, ఎందుకంటే వండి చేసే వరకు వచ్చిందని ఇక ఇప్పుడు జర అంత అందరికీ నమ్మకం జరిగింది. అట్లా
సరే యాదగిరి చెప్పండి ఎట్లా ఉన్నది మిషన్ వేసినారు కదా?
మా కొడుకే. బాగున్నది సార్, బాగున్నది.
వేసినప్పుడు బాగుందా?
వేసినప్పుడు ఏడనో కర్ర దక్కుతా లేదనుకున్నాం, ఇప్పుడు బాగా వచ్చింది పిలకలు,
ఓకే, బాగా వచ్చిందా?
అలా వాన పడ్డది, వాన
బాగా కప్పుకుపోయింది.
మంచిగా ఉంది.
చెప్పండి, వేసినప్పుడు ఏమనుకున్నారు ఇదంతా?
అది పల్సగా ఉండే, ఇప్పుడు బాగున్నది, మంచిగా దంటు వచ్చింది, మంచిగా వచ్చింది.
ఇది రాబోయే కాలాన్ని మిషన్లతో వేసుకోవడం అవసరం అంటావా? ఇది రాబోయే కూలీలు దొరుకుతారా ఇంకా 2 ఏళ్ళు అయితే?
వేసుకోవాలి దాంతోనే. దొరకరు, దొరకరు, ఇప్పటికే దొరుకుతలేరు. ఈ మిషన్లు వచ్చినా కానీ దొరుకుతలేరు. ఇది మిషన్లు వేసుడే మంచిగానే వస్తుంది.
కాబట్టి రాలో మిషన్ అయితే సక్సెస్ అయినా?
సక్సెస్.
ఓకే, ఒకటే అండి, రాలో మిషన్ చాలా మంది ఏంటంటే మిషన్ అనగానే యూట్యూబ్ చూడగానే నమ్మాలా వద్దాలంట. మీ యూట్యూబ్ చూస్తే మీరు కూడా నమ్మాలని అని కాదు, ఫస్ట్ మీరు వచ్చి చూసిన తర్వాత ఒకసారి ఇలాంటి రైతులను చూసిన తర్వాత, అనుభవం చూసిన తర్వాత, పంటను చూడండి, వేసుకున్న అనుభవాలు విన్న తర్వాతనే మీరు పోయి తీసుకోండి. ఎందుకంటే మీకు గుర్తుపెట్టుకోండి, ఈ రోజు 5,000 6,000 నడుస్తుంది, ఇంకా 2 ఏళ్ల తర్వాత ఇంక 7,000 నడుస్తాయి, 8,000 నడుస్తాయి. కూలోళ్ళు రాబోయే కాలానికి చాట ఇంకా తగ్గుతారు కానీ పెరగరు అన్నాడు, గుర్తుపెట్టుకోండి. వడ్ల రేటు పెరగదు కానీ కూలోళ్ళ రేట్లు పెరుగుతుంది. మనకు రిస్క్ పెరుగుతుంది కానీ ఎన్నడూ రిస్క్ తగ్గదు. ఈ నాటేసే మిషన్ ఒకప్పుడు కంటే ఇప్పుడు ఎందుకంటే ప్రతి దాంట్లో చేంజ్ అయింది. ఒక పంటలో ఎడ్ల నుంచి ట్రాక్టర్కి వచ్చినాం, వరి కోత నుంచి హార్వెస్టర్కి వచ్చినాం, ఇంకో నాటేసే దాంట్లో మాత్రం నాటేసే కాడనే అవుతున్నాం. సో మీరు కూడా ఏంటంటే దీన్ని కూడా చేంజ్ చేయాల్సిన అవసరం ఇప్పుడు వచ్చింది. ఇన్ని రోజులు అంటే వేరే, ఇప్పుడు వచ్చింది కాబట్టి మీరు సక్సెసా లేదా, మీ సాయిల్ సెట్ అవుతుందా లేదా, షోరూమ్కి వచ్చి చూసి నమ్మిన తర్వాతనే మీరు మిషన్ తీసుకోవడానికి ప్లాన్ చేయండి. ఇక్కడ ఉన్న నెంబర్కు ఫోన్ చేసి మా యూట్యూబ్ను సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి ఏమైనా ఉంటే కామెంట్స్ కూడా చెప్పండి.